అందరికీ నమస్కారం. Welcome to the channel Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. బాలీవుడ్లో రిలీజ్ అయి రికార్డులు సృష్టించిన చావా సినిమా అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పటికే చాలా మంది ఆ సినిమా చూస్తుంటారు. దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టించింది. ఎంతో మంది హిందువులు ఎవరైతే ఉన్నారో చాలా మంది ఆ సినిమాని చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. హిందూ సామ్రాజ్య స్థాపన కోసం పాటుపడి తన ప్రాణాల్ని త్యాగం చేసిన సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన ఆ సినిమా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దాంతోపాటే ఇప్పుడు తెలుగులో కూడా రిలీజ్ అయింది ఆ సినిమా. తెలుగులో కూడా మంచి ఆదరణ లభిస్తుంది. ఈ నేపథ్యంలోనే తెలుగులో ఆ సినిమాకి సినిమా పరంగా కొన్ని ట్యాక్సులు విధించడం జరుగుతుంది కాబట్టి ఆ ట్యాక్సుల నుంచి కొన్ని మినహాయింపులు ఇవ్వాలంటూ కొంతమంది ఆ సినిమా అభిమానులు ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనతో పాటు అందుబాటులో ఉన్నారు తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు మురళీకృష్ణ శర్మ గారు. నమస్కారం అండి.
నమస్కారం.
చూసాం, హిందూ సామ్రాజ్య స్థాపన కోసం పాటుపడిన సంభాజీ మహారాజ్ ఎవరైతే అన్నారో ఆయన జీవిత ఆధారంగా తెరకెక్కిన సినిమా ఇప్పుడు దేశవ్యాప్తంగా మంచి ఆదరణ పొందుతోంది. తెలుగులో కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ఆ సినిమా గురించి ఏం చెప్తారు? ఆ సినిమా ప్రభావం అసలు దేశవ్యాప్తంగా ఎలా ఉందనుకుంటున్నారు మీరు? ఇప్పుడు మీ తరపు నుంచి ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్లు ఉంచుతున్నారు, అవేంటి పూర్తిగా?
నమస్కారం అండి. చావా సినిమా రిలీజ్ అయింది. ఇది యాక్చువల్గా 1000 కోట్ల సినిమా. రికార్డ్స్ ప్రకారం 500 కోట్లు అని చెప్తున్నారు. కానీ ఇంతకుముందు విడుదలైనటువంటి బాహుబలి, బాహుబలి 1, బాహుబలి 2 అటువంటి RRR ఇటువంటి సినిమాలతో కనుక పోల్చుకుంటే ఇది ఖచ్చితంగా 1000 కోట్ల సినిమా. 1000 కోట్లు కలెక్ట్ చేసినట్టే ఆల్రెడీ. ఎలాగని మీకు డౌట్ రావచ్చు. బాహుబలి రిలీజ్ అయినప్పుడు వాటి రేట్స్ని పెంచారు. ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఉంటుందో దాదాపు డబల్, కొన్నిట్లో డబల్ కంటే ఎక్కువ కొన్ని రోజుల పాటు వసూలు చేశారు. ఆ లెక్కను చూసుకుంటే అవి 1000 కోట్లు రిలీజ్ అయినాయి, 1000 కోట్లు కలెక్ట్ చేసినట్టు. మరి అదేవిధంగా చూసుకుంటే ఈ సినిమా కూడా 1000 కోట్లు కలెక్ట్ చేసినట్టు లెక్క. ఇది కూడా 500 కోట్ల సినిమా కాదు, 1000 కోట్ల సినిమా. ఇది గమనించాలి. ఈ మధ్య తెలుగులో కూడా తండేలు సినిమా వచ్చింది. అది కూడా కొన్ని కోట్లు, 200-300 కోట్లు అన్నారు. అది కూడా 500 కోట్ల సినిమా కింద భావించవచ్చు. ఎందుకంటే రేట్లు పెంచితే ఖచ్చితంగా ఆ అమౌంట్ వస్తుంది.
ఓకే.
మామూలు రేట్లు ఉండటం వల్ల వాళ్ళకి ఇప్పుడున్నటువంటి అమౌంట్ కనిపిస్తుంది బయటికి. సో ఇది గమనించాలి. సో ఈ 1000 కోట్ల సినిమా చావా గురించి మనం చెప్పుకుందాం. ఈ సినిమా గురించి చెప్పాలంటే చాలామంది హిందువులు, ముస్లిమ్స్ కూడా తెలుసుకోవాల్సిన అంశాలు ఈ సినిమాలో ఉన్నాయి. ఎందుకంటే ఈ సినిమా చెప్పే ముందు aurangzeb ఆయన గురించి మాట్లాడుకోవాలి. ఆయన గురించి మాట్లాడుకోవాలంటే ఒక చిన్న పాట పాడతా.
Okay, continue.
Panduranga Vithala జయ పాండురంగ విఠల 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 పాండురంగ విఠల జయ పాండురంగ విఠల. ఈ పాట పాడాను కదా, ఇందులో మీరు జాగ్రత్తగా గమనిస్తే రంగ అని ఒక పేరుంది, గమనించండి. ఇది మధ్యయుగంలో మన దేశంలో శైవులు వైష్ణవులు అనేటువంటి రెండు రకాల పెద్ద మతాల రకాలు ఉండేవి. అందులో శైవులు అంటే శివుడు, అలాగే రంగనాథుడు అనేవారు ఉండేవారు.
అవును.
శ్రీరంగనాథుడు, శ్రీరంగం. అందులో రంగనాథుడు అంటే శ్రీ మహావిష్ణువు అవతారమే, శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు. ఈ రంగనాథుడు అనేటువంటి ఆయన శ్రీ మహావిష్ణువు రూపంలో ఉండి పాలించేవాడు అనేటువంటి విధానం కూడా ఉందన్నమాట. ఇప్పుడు మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ మొఘలులు అనేటువంటి వాళ్ళు భారతీయులు కాదు, గమనించాల్సిన విషయం ఇది. ఒకప్పుడు మొఘల్ సామ్రాజ్యం ఏంటి అని చెప్పి మీరు గూగుల్లో కానీ ఎక్కడైనా కొట్టినా వస్తుంది. దాదాపుగా సౌదీ అరేబియా నుంచి స్టార్ట్ అయ్యి, సౌదీ అరేబియా కాకపోయినా ఆఫ్ఘనిస్తాన్ తర్వాత పాకిస్తాన్, ఇప్పుడున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, తర్వాత నార్త్ ఇండియా, జమ్మూ కాశ్మీర్, ఆ ప్రాంతాల నుంచి అక్కడి నుంచి ఉంది రాజ్యం. బాబర్ అనేటువంటి ఆయన ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చాడు. వీళ్ళెవరు అసలు అని గమనించినట్లయితే మన ఇండియాలో మహాభారతం అందరికీ తెలిసే ఉంటుంది. మహాభారతంలో పాండవులు, కౌరవులు వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగింది మహాభారతంలో. ఇందులో కౌరవులు అని చెప్పబడే వాళ్ళంతా ఇప్పుడున్నటువంటి ముస్లిమ్స్. ఇప్పుడున్న ముస్లిమ్స్ అంతా కూడా ఎక్స్ హిందూసే.
ఓకే.
వీళ్ళందరూ కూడా ఒకప్పుడు హిందూస్, ఇప్పుడున్న ముస్లిమ్స్. ఇది ఎలా చెప్తారు అంటే కౌరవుల యొక్క వాళ్ళ అమ్మ ఉంటుంది గాంధారి, ఆమె పుట్టిల్లు ఇప్పుడున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్లో ఉంది.
ఓకే.
సో వీళ్ళందరూ కూడా ఒకప్పుడు కౌరవులు. ఈయన మహమ్మద్ ప్రవక్త అనేటువంటి ఆయన కూడా కౌరవుల పరంపరలో వచ్చినటువంటి వాడు, తర్వాత తరం తర్వాత తరం చెందినవాడు అంటాడు. ఆ పరంపర ఉంటుంది కదా వరుసగా, మనవడు కొడుకు మనవడు ముని వరుసలో వచ్చిన ఆయన ప్రవక్త కూడా. ఈ విధంగా వాళ్ళు కౌరవులు, వీళ్ళు పాండవులు, మన భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళు. సో అక్కడ ఒక మతం ఏర్పడింది. తర్వాత కూడా ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా ఈ బాబర్ అనేటువంటి ఆయన నెమ్మదిగా అటాక్ చేసుకుంటూ వచ్చాడు భారతదేశం మీద. కాబట్టి ఆయనకి ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలు అనేటువంటి తెలియవు. ఎప్పుడైతే ఆయన వచ్చాడో కొన్ని తప్పు పనులు చేశాడు, రామాలయం పడగొట్టడం. వెంటనే కూడా ఆ పాపం అతనికి తగిలి బాబర్ తోటి మొఘల్ సామ్రాజ్యం క్లోజ్ అయిపోయింది ఫస్ట్.
అవును.
అంతటితో అయిపోయింది, ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత కొంతకాలము ఒక బెంగాల్ నవాబు పరిపాలించాడు మధ్యలో. బాబర్ కొడుకు డైరెక్ట్ పరిపాలించాడు హుమయూన్, బ్రేక్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఒక జనరేషన్, దాదాపు ఒక జనరేషన్ తర్వాత మళ్ళీ హుమయూన్ వచ్చేసి మళ్ళీ పరిపాలన చేయడం జరిగింది. ఈ సందర్భంలో తర్వాత అక్బరు ఇట్లా వరుసగా వచ్చారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ మొఘలులు ఎవరైతే ఉన్నారో రాజస్థాన్ స్త్రీలతో కూడా వివాహ సంబంధాలు కూడా ఏర్పరచుకొని వాళ్ళు తమ సామ్రాజ్యాన్ని కూడా రక్షించుకున్నారు ఆ విధంగా.
ఓకే.
సో ఇక్కడ గమనిస్తే ఈ మొఘలుల దగ్గర ఉండేటువంటి అనేక మంది కూడా హిందువులే ఉన్నారు, హిందూ స్త్రీలు ఉన్నారు. కొంతమంది మతం మారినప్పుడు ఇక్కడ సైన్యంలో కూడా చాలామంది రాజపుత్రులు హిందూ మతం చెందిన వాళ్ళే ఉన్నారు మొఘలు దాంట్లో, గమనించండి. సో వాళ్ళు పైకి ముస్లిమ్స్ అని చెప్పినప్పటికి కూడా అంతర్లీనంగా హిందూ మతంలో ఉండేటువంటి విధానం కొనసాగింది. అది చాలా గమనించాల్సిన విషయం. ఈ ఔరంగజేబు అనేటువంటి ఆయన, ఈయన పేర్లో కూడా రంగా అని ఉంది, గమనించండి.
ఔరంగజేబు.
ఔరంగజేబు, రంగా అనే హిందూ పేరు అంతర్లీనంగా ఉంది. ఆ పేరు ఉండటం వలన బహుశా అతను హైయెస్ట్ పరిపాలించాడు మొఘల్ చక్రవర్తి.
అవును.
అంతకుముందు ఎవరు పరిపాలించలేదు. అతను చేసిన అకృత్యాలు కూడా ఎవరు చేయలేదు. అందుకనే ఈవెన్ ఇప్పుడు ముస్లిమ్స్లో కూడా aurangzeb అనే పేరు ఎవరు పెట్టుకోరు. మీరు గమనించండి, భారతదేశంలో అక్బర్ అని పెట్టుకుంటారు, లేదా మొహమ్మద్ అని పెట్టుకుంటారు, కానీ aurangzeb అనే పేరు ఎవరు పెట్టుకోరు. హిందూ ఎవరు భారతదేశ ముస్లిమ్స్లో కూడా పెట్టుకోరు.
ఓకే. ఇప్పుడు చావా సినిమాలో చూపించిన వరకే ఆ చావా సంభాజీ మహారాజ్ చరిత్రన, ఇంకా చూపించిన విషయాలు ఏమైనా ఉన్నాయా? ఇక ప్రభుత్వ పరంగా సినిమా కోసం మీరుంచే డిమాండ్లు ఏంటి?
ఈ రకమైన అకృత్యాలు చేసి ఆయన వచ్చాడు. గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది కేవలం హిందూ ముస్లిం మధ్య గొడవ మాత్రమే కాదు, ఒక సామ్రాజ్యం గురించి ఆయన రావటం జరిగింది. సో ఇక్కడ కూడా చూసినట్టయితే శివాజీ వాళ్ళ దాంట్లో కూడా ముస్లిమ్స్ ఉన్నారు సైనికులు. సో ఈ విధంగా ఇది మధ్యయుగంలో జరిగినటువంటి ఒక రకమైన సంఘర్షణ చూపించడం జరిగింది. మరాఠా వీరుల యొక్క ధైర్య సాహసాలు చూపించడం జరిగింది. దీనివల్లనే మధ్యప్రదేశ్ రాష్ట్రం కూడా వీళ్ళకి ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఇచ్చింది.
ఓకే.
ఈవెన్ మన తెలుగులో కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వాలి అని కూడా ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే.
ప్రభుత్వానికి త్వరలో వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా కూడా ఈ యొక్క సినిమాకి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వాలి. అంతేకాకుండా వేరే రాష్ట్రాలు రిలీజ్ అయితే ప్రతి చోట కూడా ఇది దేశవ్యాప్తంగా కూడా రిలీజ్ అవ్వాలి ఈ సినిమా. ప్రతి రాష్ట్రంలో కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వటం ద్వారా ఆ సినిమాని ఎంకరేజ్ చేయాలి. ఇక్కడ కూడా గమనించినట్టయితే ఈ సినిమా మీద ఆల్రెడీ కొంతమంది విద్వేషం ఉన్నటువంటి వాళ్ళు తక్కువ చేసి చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలుగులో ట్రోలింగ్ స్టార్ట్ చేశారు, డబ్బింగ్ బాగలేదని, ఇంకొకటి బాగలేదని చెప్పి సినిమాని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. మీ పప్పులు ఎప్పటికీ ఉడకవు. ఎందుకంటే మేము కూడా సినిమా చూసాము, సినిమా అద్భుతంగానే ఉంది. అందులో ఉండేటువంటి సారాంశం మనం తీసుకోవాలి. మీరు ఎంత చేసినా సరే ఆకాశంలో సూర్యుడిని మీరు అరచేత్తో ఆపలేరు. ఖచ్చితంగా చూడవలసినటువంటి సినిమా. ఎందుకంటే మధ్యయుగంలో జరిగినటువంటి విషయాలన్నీ యథాతథంగా వీలైనంత వరకు చూపడం జరిగింది. అప్పట్లో ఎటువంటి యుద్ధ విధానాలు ఉండేవి, కల్చర్ ఎలా ఉండేది, సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ కూడా తెలుస్తాయి మధ్యయుగంలో. అవి మనం రియల్గా మన వల్ల కాదు అది. ఇటువంటి సినిమాల ద్వారానే వాస్తవం చూపించే సినిమాలకే మనం ఎంకరేజ్ చేయాలి.
ఇప్పుడు దానికి చావా సినిమాకి సీక్వెల్ కూడా రాబోతుంది అంటున్నారు. ఆ వచ్చే సినిమాలో ఏం చూపించబోతున్నారు ఒక రెండు మాటల్లో చెప్పండి.
చావా 2 ఖచ్చితంగా వస్తుందండి. ఇందులో కనుక గమనించినట్లయితే ఈ యొక్క అతని భార్య ఏమైంది? అతని భార్య వాస్తవానికి కూడా aurangzeb దగ్గరికి వెళ్తుంది. aurangzeb తన అధీనంలో పెట్టుకుంటాడు 30 సంవత్సరాలు. ఆయన కుమారుడు కూడా అక్కడే ఉంటాడు. ఉండి ఆయనతో ధైర్య సాహసాలు ప్రదర్శించి మరలా కూడా తిరిగి వచ్చి మళ్ళీ ఇతను కింగ్ అవుతాడు. ఈ బ్రేక్ టైంలో కూడా
యశుబాయ్ aurangzeb దగ్గరికి వెళ్తుంది బందీగా తన కొడుకుతో పాటు.
aurangzeb దగ్గర బందీగా ఉంటుంది.
17 సంవత్సరాల 30 సంవత్సరాలు,
దాదాపు 30, ఆమె జీవితం అంతా అక్కడే ఉంటుంది.
ఓకే
దాదాపు 30 సంవత్సరాలు ఆమె ఉంది. ఆమె కుమారుడు కూడా ఉంటాడు అక్కడే. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే దీని వెనక ఒక లవ్ స్టోరీ ఉందని కూడా చెప్తారు. ఏం లవ్ స్టోరీ అంటే శివాజీ మహారాజ్ని aurangzeb బంధిస్తాడు. బంధించినప్పుడు aurangzeb యొక్క కుమార్తె శివాజీని లవ్ చేస్తుంది.
ఓకే,
లవ్ చేసినప్పుడు అప్పుడు అది కుదరదు, అతను మతం మారడానికి ఒప్పుకోడు కాబట్టి అతను తిరిగి రావడం జరుగుతుంది. వాస్తవానికి ఈ యొక్క aurangzeb కుమార్తె కూడా అతని కోసం వస్తుంది. యుద్ధంలో మనం చూసినట్టయితే aurangzeb పక్కన ఆయన కుమార్తె కూడా ఉంటుంది. నిజంగా యుద్ధం చేయడానికి వచ్చినట్టయితే కుమార్తెకి ఏం పని?
అదేలేండి,
ఆమె హ్యాపీగా అంతఃపురంలో పడుకొని ఉండాలి, కానీ ఆమెకేం పని యుద్ధరంగంలోకి? ఆమె కూడా వస్తుంది. ఆమె తన ప్రేమని ప్రదర్శిస్తుంది. అప్పుడు ప్రదర్శించి ఈ ఇతని యొక్క భార్య ఎవరైతే ఉందో సంభాజీ భార్యని కూడా తన వెంబడి తీసుకెళ్తుంది ఆమె. వాస్తవానికి పూర్వకాలంలో ఎలా ఉండేదంటే ఒక స్త్రీ దొరికితే ఆమెని చిత్రహింసలు చేసేసేవాళ్ళు, చేసి మతం కూడా మార్చేసేవాళ్ళు. ఆమెకు అలా జరగలేదు. ఆమె ఎంతో గౌరవంగా బతికింది ఆమె. ఎందుకంటే aurangzeb యొక్క కుమార్తె ఈ విషయంలో కలగజేసుకొని ఈ యొక్క సంభాజీ యొక్క భార్యని అతని కుమారుని కూడా తను తీసుకెళ్తుంది. తను తీసుకెళ్ళి తనతో పాటు అట్టు పెట్టుకుంటుంది. ఆమె యొక్క ప్రేమను ఆ విధంగా కూడా ఆమె ప్రదర్శిస్తుంది. వాళ్ళు బతికినంతకాలం చక్కగా జీవిస్తారు. తర్వాత కూడా అతని కుమారుడు వచ్చేసి మళ్ళీ అతను కూడా మళ్ళీ చక్రవర్తి అవుతాడు. ఈ మధ్యకాలంలో కూడా మొఘల్ సైన్యాన్ని విపరీతంగా వీళ్ళు ఈ మరాఠా సైనికులు ఆపుతారు. వీళ్ళు రాజు లేకపోయినప్పటికీ కూడా విపరీతంగా ఆపుతారు. aurangzeb ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత మరలా వెళ్ళలేదట వెనక్కి ఢిల్లీకి, ఇక్కడే చనిపోయాడు.
అదే రైట్, చూసాం.
ఈ విధంగా కూడా చావా 2 కూడా మళ్ళీ 1000 కోట్ల సినిమా అవ్వాలి. అంతేకాకుండా ఈ యొక్క చావాకి కంపల్సరీ కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వాలి అని కూడా మేము ప్రభుత్వానికి కోరుతున్నాం. దానికి తగిన విధానాలు కూడా మేము త్వరలోనే కూడా మేము ప్రకటిస్తాం.
Right, thank you.